Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి నేటితో 20 ఏళ్లు పూర్తయ్యాయని బద్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పగడాల నరసింహ పేర్కొన్నారు. ఉపాధి కూలీలకు రోజువారీ కూలీ పెంచి పాత పద్ధతినే కొనసాగించాలని, కేంద్రం 90% నిధులను రాష్ట్ర ప్రభుత్వాలకు అందజేయాలని, 120 రోజులు పని దినాలు పెంచాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అచ్యుతరాజు, జిల్లా మహిళా నాయకురాలు సుబానబి, బద్వేల్ మండల అధ్యక్షుడు అంబవారం సుధాకర్ రెడ్డి, గోపవరం మండలం అధ్యక్షుడు సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ ఉపాధి పథకం గురించి కొన్ని విషయాలు ప్రజల దృష్టికి తేవాలనే ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. విషయం ఏంటంటే, ఒకప్పుడు అనంతపురం జిల్లా రాయలసీమలో అతి వెనుకబడిన ప్రాంతము. అప్పట్లో తాగునీళ్ళు, కనీసం తాగునీళ్ళు కూడా లేని పరిస్థితిలో వ్యవసాయానికి ఇంక నీళ్ళు లేవని ప్రజలంతా వలసపోయి బెంగళూరు అక్కడ పోయేవాళ్ళని ఆనాడు ఈ ప్రచారంలో భాగంగా శ్రీమతి సోనియా గాంధీ గారు వెళ్ళినప్పుడు ఆమె దృష్టికి అప్పటి మంత్రులు వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత రఘువీరారెడ్డి గారు ఆమె దృష్టికి తీసుకుపోతే ఆమె ఒక సంవత్సరానికి ఒక ప్లానింగ్ చేసి ఏ ఊరిలో అక్కడనే పనిదినాలు ఉండేటట్టుగా నేను ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చి ఆమె మరి ఒక ప్లానింగ్ ప్రకారం ఒక జీవో తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో ఆనాడు 20 సంవత్సరాలు ఏర్పాటు చేసినటువంటి ఉపాధి హామీ పథకము ఈ కరువు ప్రాంతాల్లో ఓ సంవత్సరం వర్షాలు వస్తాయి, ఓ సంవత్సరం వర్షాలు రావు. ఏ గ్రామానికి ఆ గ్రామంలో కొన్ని ఒక పంచాయతీలో 10 గ్రామాలు, 10 గ్రామాల్లో ఏ గ్రామానికి ఆ గ్రామంలో కమిటీలు ఏర్పాటు చేసి ఉపాధి పథకంలో వారం వారము వాళ్ళకు అమౌంట్ వాళ్ళ అకౌంట్కి ఇచ్చే ఏర్పాటు చేసి అది పేద బడుగు బలహీన వర్గాలకు, పేదవాళ్ళకు అది ఒక ఉపాధి. ఆ విధంగా చేసినటువంటి పథకాన్ని అదేదో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ బీజేపీ వాళ్ళు ఏదో కుతంత్రాలతో దాని పేరు మార్చాలా, 60% మేమిస్తాము, 40% రాష్ట్ర ప్రభుత్వం దాన్ని భరించాలంటే కనీసం మనం ఉండే రాష్ట్రంలో జీతాలు లేని రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాల్లో 60% ఆనాడు ఆ 10% ఇచ్చేదానికి చాలా ఇబ్బంది పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు 40% తీసుకొచ్చి మరి ఇవ్వగల స్తోమత ఉందా? కానీ ఇది చాలా మోసపూరితమైంది. అయినా కూడా పేరు మార్చి మహాత్మా గాంధీ పేరు మార్చి ఇంకో పేరు పెట్టాల్సిన అవసరం అంతా ఏముంది? ఆయన స్వతంత్రం తీసుకొచ్చినటువంటి జాతిపిత, ఆయన పేరు ఎందుకు మార్చాలా? మీరు చేసేది సాధించేది ఈ కార్పొరేట్ వ్యవస్థను పెంచి పోషించి కార్పొరేట్ మా కాంగ్రెస్ పార్టీ పేర్లు స్వాతంత్రం సంపాదించిన వాళ్ళందరి పేర్లను తీయాల్సింది చాలా దుర్మార్గమైన చర్య. ఇది భారతదేశానికే అవమానకరమైన విషయము. కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మా మండలాల్లో అన్ని చోట్ల మేము ఈ పథకం గురించి డైరెక్ట్గా ఉపాధి వాళ్ళే వచ్చి మాకు ఈ సమస్యను పరిష్కారం చేయండి, మీరు సహకరించండి అని మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి చోట మీరు ముందుకొచ్చి ఉపాధి పథకంలో జీవనం చేసి 10 రూపాయలు డబ్బు సంపాదించుకుంటే పేదవాళ్ళు వాళ్లే ముందుకొచ్చి మరి ఈ మాకు సహకరిస్తే మా వంతు కాంగ్రెస్ పార్టీ వంతుగా మేము దీన్ని మళ్ళా కొనసాగించడానికి 100% మేము ప్రయత్నం చేస్తామని సభాముఖంగా తెలుపుతున్నాం.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టి ఈ రోజుతో 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఉపాధి హామీ కూలీలకు జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా ఉపాధి హామీ కూలీలకు మద్దతుగా ఈరోజు బద్వేల్ పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి నాంది పలికింది అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బండ్లపల్లె గ్రామంలో ఈ కార్యక్రమానికి బీజం పడింది. అప్పటి కాంగ్రెస్ పార్టీ ముద్దుబిడ్డ దివంగత మహానేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మన మంత్రి రఘువీరారెడ్డి గారు అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో పాల్గొన్నటువంటి యూపీఏ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి దగ్గరికి ఈ విషయం తీసుకొని పోవడం జరిగింది. అప్పట్లో రాయలసీమలో కరువు ప్రాంతం ఎక్కువగా అనంతపురం జిల్లా, అలాగే అక్కడ ఉన్నటువంటి కూలీలందరూ ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళి ఈ యొక్క పనులు చేసుకుంటూ వాళ్ళ జీవనం సాగిస్తున్న ఈ క్రమంలో వీరు చెప్పిన ఈ సందేశాన్ని ఆమె ఇది ఒక రాష్ట్ర సమస్యగా కాకుండా ఒక దేశ సమస్యగా గుర్తించి కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే ఇటువంటి వలస కూలీలకు ఏదో ఒకటి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు సరిగ్గా 2004లో అధికారం చేపట్టిన తర్వాత 2005లో ఈ పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. తర్వాత అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, యూపీఐ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం బండ్లపల్లి గ్రామంలో ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క బృహత్తర కార్యక్రమానికి బీజం వేయడం జరిగింది. దీంట్లో 2006లో ఫిబ్రవరి 2వ తేదీన దీనికి ఒక కొత్త చట్టం తీసుకొని రావడం జరిగింది. ఈ చట్టంలో 100 రోజులు ఉపాధి హామీ అనేది ఖచ్చితంగా ఉండాలా. తర్వాత కేంద్రం నుంచి 90% నిధులను మేము ఇస్తాము, 10% నిధులను రాష్ట్ర ప్రభుత్వం భరించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పట్లోనే ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లోనే మనం ఏ పని చేసుకోవాలా, ఎక్కడ చేసుకోవాలని చుట్టూ ఒక 5 కిలోమీటర్ల పరిధిలోనే వీళ్ళే నిర్ణయించుకొని తీర్మానం చేసిన 15 రోజుల్లోనే ఈ యొక్క పనిని అవకాశాలు కల్పించే విధంగా అప్పుడు చట్టం ఉండింది. ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన చట్టం కాబట్టి పేదలకు నడ్డి విరిసే విధంగా ఈరోజు ఈ కార్పొరేట్ ప్రభుత్వం, ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం దీన్ని ఏ విధంగా అయినా నీరు గార్చాలని చెప్పేసి కొద్దిగా సవరణలు చేయడం జరిగింది. ఈ సవరణలో వాళ్ళు చెప్పేది ఏంటంటే 120 రోజులు పని దినాలు కల్పిస్తాం, 20 రోజులు ఎక్స్ట్రా అని వాళ్ళు చెప్పడం జరిగింది. 100 రోజులు పెట్టిన మాకే డబ్బులు ఇచ్చేదానికి మీ కాడ లేకపోతే ఈ 120 రోజులకు మీరు ఏ విధంగా డబ్బు చెల్లిస్తారు? రెండవది ఏంటంటే వాళ్ళు చెప్పేది 60% మాత్రమే కేంద్రం ఇస్తుంది, మిగతా 40%ను రాష్ట్ర ప్రభుత్వం భరించాలని వాళ్ళు చెప్తా ఉన్నారు. దీనికి కూటమి ప్రభుత్వం ప్రశ్నించకుండా రాజకీయ స్వలాభం కోసం ఇటువంటి కార్యక్రమాలను ఇది లేవనెత్తకుండా ఉంటే దీన్ని మేము ఏమనుకోవాలి? ఒకటి. తర్వాత వీళ్ళు కూటమిలో ఉండి మద్దతు ఇస్తే మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరోక్షంగా మద్దతు పలుకుతూ ఈ విషయం మీద ఎటువంటి వాళ్ళ పార్టీ నాయకులు కానీ వారు కానీ ప్రశ్నించడం లేదు. ఇంకొకటి అతి ముఖ్యమైనది, మన జాతిపిత మహాత్మా గాంధీ ఆ పేరును తొలగించాల్సిన అవసరం మీకేమొస్తా ఉంది? ఆ పేరు ఉండడం వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? పేరును తొలగించడం వల్ల వచ్చిన లాభం ఏంది? ఇది ఈ మహాత్మా గాంధీ పేరును తొలగించడం అనేది, ఇది స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ పేరును తొలగించడం మన దేశానికే, ఇది ఒక దేశ ప్రజలను కూడా ఇది అవమానకరంగా ఉందన్నమాట. అవమానించడమే, ఇంకా వేరేది ఏం లేదు. మరి కూటమి ప్రభుత్వం ఈ 40% మేము పెట్టుకునేదానికి సిద్ధంగా ఉందనే కదా అర్థం. ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం, మీరు సైలెంట్గా ఉంటే 40% మీరు ఒప్పుకున్నట్లే. మీరు బహిరంగంగా ప్రజలకు, ఉపాధి హామీ కూలీలకు మీరు బహిరంగంగా చెప్పాలమ్మా, ఆ 40% నేను నిధులు మీకు సమకూరుస్తానని మీరు బహిరంగంగా చెప్పాలని మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. తర్వాత మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ రోజు నుంచి ఫిబ్రవరి 2 అదే బండ్లపల్లి గ్రామంలో రచ్చబండ కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నారు కూడా. ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరునే కొనసాగించాలా, 100 రోజులు పని దినాలు కల్పించాలా, అలాగే కూలీ ఉపాధి కూలీ కూడా డబ్బు పెంచాలా అనేది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ డిమాండ్ కోసం ఆమె రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనకు సిద్ధమైంది. ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టింది. ఈ నెల 14వ తేదీన కడప, తర్వాత వేంపల్లి మండలంలో కూడా ఆమె పాల్గొనబోతా ఉంది. నేను ఉపాధి హామీ కూలీలకు ఒకటే చెప్పదలుచుకున్నా, ఇది మీకోసం మేము చేస్తున్నటువంటి కార్యక్రమం, ఏదో కాంగ్రెస్ పార్టీ చేసేది కాదు. కాబట్టి ఎక్కడికి అక్కడ స్వచ్ఛందంగా మీరు ఉపాధి హామీ పనుల వాళ్ళు స్వచ్ఛందంగా మీరు పాల్గొని మాకు మద్దతు ప్రకటిస్తే మేము ఇంకా కూడా ఉత్తేజంగా పనిచేసేదానికి కూడా మాకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా మీరు మాకు అండగా ఉండాలని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మేము కోరుకుంటున్నాం. ఆల్రెడీ మేము బద్వేల్ మండలం సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది కార్యక్రమం, గోపురం మండలం సాంబయ్య ఆధ్వర్యంలో జరిగింది, అట్లూరు మండలం మన గంగయ్య ఆధ్వర్యంలో కూడా కార్యక్రమాలు చేసినాం, ఇంకా కూడా మేము చేస్తాం. కాబట్టి ఈ షర్మిలమ్మ మీరు స్వచ్ఛందంగా సొంతంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు జయప్రదం చేయాలని కూడా నేను కోరుకుంటున్నా. పథకాన్ని నిర్వీర్యం చేసేదానికైతే బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకునింది. గత బడ్జెట్లో 88,000 కోట్ల రూపాయలను కేటాయించింది. ప్రస్తుతం ఈరోజు నిన్న ఇచ్చిన బడ్జెట్లో మాత్రం 33,000 కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. అంటే దీని వెనుక ఈ ఉపాధి హామీ పథకం ఏ విధంగా నిలబడుతుందో అది ఒక బీజేపీ ప్రభుత్వానికి తెలియాలి తప్ప ఇది ఎటువంటి పరిస్థితుల్లో సాధ్యం కాదని చెప్పేసి మేము కోరుకుంటూ, మహాత్మా గాంధీ పేరును కొనసాగించాలా, 100 రోజులు పని దినాలు కల్పించాలా, 90% నిధులను కేంద్రం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు బద్వేలు పట్టణ కాంగ్రెస్ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.